హాయ్ అండి, అందరికీ నమస్కారం, అందరికీ శుభాకాంక్షలు.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మేము ఇల్లంతకుంటకు పోతా ఉన్నాము సీతారాముల కళ్యాణ ఉత్సవం చూడడానికి అని చెప్పేసి. ఎండ బాగా అయింది. అక్క వాళ్ళు మేము అందరం కలిసి వెళ్ళాలనేసి అనుకున్నాం అనమాట. కరీంనగర్ నుంచి అక్క వాళ్ళు పాపం ఎండలా వచ్చిరనమాట. అక్కడ మస్తు అంగరంగ వైభవంగా మస్తు మంది
అయితే వర్షి అక్క వాళ్ళని చెల్లె వాళ్ళ గురించి చెప్తాను, నేను బావ వాళ్ళతో పోదాం అనుకుంటానా?
అదే అందరం కలిసి వెళ్ళాలనేసి అనుకుంటా ఉన్నాము. ఇంకా వీళ్ళిద్దరు చూడండి ఎంతగానో రెడీ అయినరో, ఇద్దరు సేమ్ డ్రెస్సులు వేసుకొని సేమ్ జుట్లు వేసుకొని అవన్నీ చేద్దామని చెప్పేసి ప్లానింగ్ చేసిర్రు. కాకపోతే మిల్కీ కాస్త పాయింట్ షర్ట్కి మారిపోయింది. చందుగాడు పాపం బాధలు ఉన్నాడు, నాకు పాయింట్ షర్ట్ లేదని చెప్పేసి వీళ్ళిద్దరు సేమ్ ఉండాలనేసి అనుకుంటా ఉంటారు. ఇక వీళ్ళిద్దరు
మిల్కిదే మిల్కిదే ఏమన్నా వేద్దాం అనుకున్నా కానీ పడతలేదు, ఎందుకంటే చెన్నమ్మ కొంచెం దొడ్డు అవుతుంది కాబట్టి అందుకని
ఎందుకో ఏమో ఎటు పోయినా వీళ్ళు ఏ ఈవెంట్కి పోయినా పెళ్ళికి పోయినా ఇటు పోయినా ఇద్దరు సేమ్ వేసుకోవాలని అనుకుంటా ఉంటారు.
లిప్స్టిక్ కూడా సేమ్ వేసుకున్నాం.
అదన్నమాట. అక్కడ కళ్యాణ మహోత్సవం ఎట్లా జరుగుతుంది ఏందనేది చూద్దాము, పదండి.
కొంచెం లేటుగా వెళ్తున్నాం, ఎందుకంటే ఎండ బాగుందని చెప్పి కొంచెం భయపడి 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 ఇప్పుడు బయలుదేరుతున్నాం అనమాట.
ఆ పిల్లలు ఇబ్బంది పడతారు, ప్లస్ మస్తు పెద్ద లైన్ ఉంటది, ఆ లైన్ దాటుకొని
ఒకప్పుడు ఎండ ఒకప్పుడు ఎండ కూడా ఇట్లనే కొట్టేది, అంటే ఇట్లనే కొట్టేది, ఇట్లనే ఉండేది ఎండ. కానీ మనం మారుతున్నాం.
అయితే మేము అనుకో మేమిద్దరం అనుకుంటున్నాం కదా ఇప్పటి ఎండలు మస్తు కొడతానే మనం ఏడ తట్టుకుంటాము అని అంటే, మీరు ఈ కాలంలో కాదు ఏ కాలంలో అయినా ఇట్లనే కొడుతుంది ఎండ, మీరు తట్టుకున్నాడు కష్టం అవుతుంది, ఫ్యాన్ గాలికి కూలర్ గాలికి ఉండు అలవాటు అయ్యిండు అని మా ఆయన అంటా ఉన్నాడు.
అలవాటయ్యి
పాపం మా ఆయన ఏదో ఎండలు పని చేసినట్టు అట్లేం లేదు, కంప్యూటర్ మీద కూర్చొని నువ్వు ఫ్యాన్ గాలి కూలర్ గాలికే కదా
ఈ మధ్యలో ఫలక్నామాలు బాగా అయితేనే పంచల ఫలక్నామాలు ఇవి కొంచెం.
కాదు. మా ఆయన అలా మా ఆయన వ్యవసాయం చేయగలుగుతాడు, ప్లస్ ఇటు కంప్యూటర్ కూర్చొని ఇది చేయగలుగుతాడు.
అదివరకు డామినోస్ లో వర్క్ చేసేటప్పుడు నువ్వు ఏసీలో ఉండేది కదా, అప్పుడు బయటకు వస్తే నీకు దద్దులు వచ్చేటి.
కానీ
ఏసీ అలవాటు అయితే అట్లుంటది అన్నట్టు. మళ్ళీ కొన్ని రోజులకు సెట్ అయినావు కదా.
అవునవును అవును.
అవునవును, ఇంకా వరిగడ్డి కూడా పడది అట్లా అని చెప్పేసి వరిగడ్డి దగ్గరికి బావని రానియకపోయేదట.
ఆ పడది.
మమతక్క మాత్రం వరిగడ్డలనే వండుకొని పోరలేదు అన్నట్టు.
నేను ఎప్పటికక్కడే చదువుకుంటా కూర్చునేది వరిగడ్డి మీదనే.
అట్లా అంటే సెన్సిటివ్ స్కిన్ స్కిన్ ఉన్న వాళ్ళకి అట్లా పడది. కానీ ఎంతైనా ఎండను తట్టుకోవడం మస్తు కష్టం అనేది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు బయటికి పోవుడు, నీళ్ళ బాటిల్ మెయింటైన్ చేసుడు ఇవన్నీ బాగా ఇబ్బంది ఉన్నాయి. బయటికి పోకపోవడే మంచిది. కానీ ఏదో ఒక అవసరం మేర ఖచ్చితంగా బయటికి పోతాం. బయటికి పోయినా మంచినీళ్ళు తీసుకున్నాడు, మళ్ళీ కొబ్బరి బొండాలు, జ్యూస్ చల్ల తాగాలి.
చల్ల చల్ల ఎక్కువ తాగాలి.
జ్యూసులు ఈ థమ్స్అప్ మాజాల కన్నా కొబ్బరి బొండం తాగడానికి ఎక్కువ ప్రయత్నిస్తా ఉన్నాము మేమైతే. ఇంకా పదండి, అక్కడ జనాలు ఎట్లుంటారు, మరి ఎంత లైన్ కట్టాల్సి వస్తుంది, దర్శనం ఎప్పుడు జరుగుతుంది ఏందనేది తెలియదు. మా అన్నయ్య మాత్రం నన్ను ఇంతసేపు ఇలా పెట్టి ముచ్చట పెడతానే ఉన్నది మా చెల్లమ్మ. ఇంకా ఇంకా వచ్చే
అక్కడ పోయి
మీరు కూడా ఏమైనా మాట్లాడండి,
ఇంకా
దేవుని తలంబ్రాలకు పోయి
మీకు కూడా అవకాశం ఇస్తాం, మాట్లాడండి. ఏమన్నా చెప్పాలనుకుంటే ప్రేక్షకులకి, మీ ఫ్రెండ్స్ కూడా చూస్తారు కదండి, చెప్పండి వాళ్ళకి ఏదైనా ఉంటే.
ఇక మీరేం మాట్లాడతారు, నాకేం అవకాశం ఇస్తట్టున్నారు.
ఇంకో విషయం ఏంటంటే మేము ఇప్పటిదాకా విలేజ్ ఎంకేటీవీ దుబాయ్ స్కిట్ చేసినాం అనమాట. మా అక్క వచ్చినప్పుడే మాకు స్కిట్ తీయడం అనేది వీలవుతుంది. మా నిజంగా మా అన్నయ్య ఎప్పటికీ ఓపిక్గా వెయిట్ చేస్తూ ఉంటాడు, మాకు మస్తు సపోర్ట్ ఇస్తూ ఉంటాడు అనమాట. ఎవరైనా చూడండి, మా ఫ్యామిలీ అనేది ఇప్పుడు ఇంత ఇంతసేపు నేను మాట్లాడుతున్నంతసేపు కూడా వీళ్ళు స్టాండింగ్ ఓవేషన్లు ఉండాలి. అంత ఓపిక్గా మన కోసం మన కుటుంబం కట్టుబడి ఉంటుంది. ఏదైనా ఒక వీడియో వెనక వెనకాల కష్టం అనేది చాలా ఉంటుంది. అట్లా విలేజ్ ఎంకేటీవీలో దుబాయ్ స్కిట్ కంటిన్యూ అవుతా ఉన్నది. ఎన్ని సిరీస్లు అవుతుంది, అసలు ఎప్పుడు ఎండ్ అవుతుంది అనేది తెలియదు. కాకపోతే మిమ్మల్ని నవ్వించే ప్రయత్నంగా విలేజ్ ఎంకేటీవీలో స్కిట్లు షార్ట్లు అనేవి తీస్తూ ఉన్నాము. తప్పకుండా చూడండి. బ్లాగ్స్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే విలేజ్ ఎంకేటీవీ స్కిట్లు కూడా చూడండి. అట్లా స్కిట్ తీసి కంప్లీట్ అయిపోయింది. మా అక్క అత్త క్యారెక్టర్ నుంచి మామూలు క్యారెక్టర్కి వచ్చింది అన్నట్టు. అంటే
చూడడంతో పాటు ఖచ్చితంగా లైక్ చేయండి నచ్చితే మాత్రము.
అవును,
నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకుంటే వద్దు. ఎందుకంటే లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి అని అంటే మళ్ళీ బాధపడతారు.
అంటే చాలా మంది నచ్చుతుంది నచ్చుతుంది అని చెప్తున్నారు, వాళ్ళు మర్చిపోతారేమో ఒకవేళ లైక్ చేయడం, వాళ్ళకి గుర్తు చేద్దాం అనేసి అంటున్నా.
అదే
టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. ఇక్కడ చాలా జనాలు ఉన్నారు, రష్ ఫుల్ హడావిడి హడావిడి ఉన్నదంతా. బావ కొబ్బరికాయ తీసుకుంటా ఉన్నాడు. ఎంత కొబ్బరికాయ?
ఫిఫ్టీ రూపీస్ కొబ్బరికాయ.
యాభై రూపాయలట కొబ్బరికాయ. ఇక్కడ గాంధీ తాత చూడండి కదలకుండా ఎట్లా కూర్చున్నాడో. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం, జమ్మికుంట, ఇల్లంతకుంట. టెంపుల్ లోపల చాలా మంది జనాలు ఉన్నారు. పెద్ద లైనే ఉన్నట్టున్నది దర్శనం కోసం. ఇక్కడ అందరూ బాయిల నీళ్లు చేదుకొని కాళ్ళు కడుక్కున్న తర్వాత దర్శనం చేసుకుంటా ఉన్నారు. మా మమతక్కనేమో మా అమ్మ కూడా నాకు గడిగేది ఇప్పుడు బాయిల నీళ్ళు చేదుండి కడుక్కుందామని అంటా ఉన్నది. మేమేమో దర్శనం పోదాం అనుకుంటా ఉన్నాం. వాటర్ మస్తు పైకి ఉన్నాయి. బావి దగ్గర బొక్కెన కోసం అంత లైన్ కట్టలేక మా వాళ్ళు ఈడ సుక్కల నీళ్ళతోనే కానిస్తారు కాలు కడుగుడు.
అందుకే
అందుకవేనా
భగవంతా నీ బాంచాను అంతా చూసుకో. ఇక
భగవంతాలి వాచ అంత నువ్వు వేసుకోవాలా?
తానం చేసి వచ్చినాం ఇంటికాడ, మళ్ళీ తానం చేసినాం ఇప్పుడు.
తాళం ఇంటికాడ చేసేసినా కానీ ఇక్కడ కాళ్ళు కడుక్కోవాలి అంతే. ఏమోదమ్మా దర్శనంకి? బొట్టు కోసం కూడా పెద్ద లైనే ఉంది ఇక్కడ. కన్నయ్య ఏంది జున్ను బాబుని మరీ అంత గట్టిగా పట్టుకున్నాడు.
బొట్టు పెట్టించుకున్నాడు, కంప్లీట్ అయిపోయింది. ఒక పదిహేను ఇరవై నిమిషాలు అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది, అంత రష్ ఉన్నది. లైన్ చూస్తుంటేనే కొంచెం బాధ అనిపిస్తున్నది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Line line line. వీళ్ళు ఏం ముచ్చట్లు పెడతానంటే ఈ లైన్ కడదామా వద్దా అనేసి ముచ్చట్లు పెడతా ఉన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. దర్శనంకి ఎంత లేట్ అవుతుందో అనుకున్నాం కానీ మస్తు తొందరగా అయిపోయింది. బాగా స్పెషల్ టికెట్ తీసుకుందామని చూసిండు, మనిషికో వంద, మేము వద్దంటే వద్దన్నాం. ఇంకా తొందరగానే అయిపోయింది దర్శనం.
కన్నిగాడు ఏమని మొక్కిండు? ఇగో కన్నిగాడు ఏం కోరిక కోరిండో చెప్తాడు. కానీ ఏం కోరిక కోరినారా?
సైకిల్ కావాలని,
సైకిల్ మంచిగా కావాలని కోరుకున్నాడట.
అయ్యో, మరి వీళ్ళని కూడా అడుగు, వీళ్ళేం కోరికలు కోరుకున్నారు?
నువ్వేం కోరిక కోరుకున్నావు మిల్కీ?
మంచి చదువు రావాలని, చాక్లెట్.
నువ్వు షన్ను చాక్లెట్స్ ఎక్కువ కావాలని కోరుకున్నదట.
అరే వీడేం కోరుకున్నాడు?
నువ్వేం కోరుకున్నావురా?
అరే ఏం కోరుకున్నావురా?
చదువా? చదువు మంచిగా రాలే. మిలికొన్ను మిలికొన్ను వేడి మాత్రమే చదువు. చాక్లెట్లు అట, సైకిల్ అట.
వీళ్ళిద్దరు
ఇక్కడ ఏ చెప్పది ఇక అదొద్ది.
అందరూ మంచిగా ఉండాలని, ఆరోగ్య సకల ఐశ్వర్యాలతో ఉండాలని.
నేను కూడా అందరూ మంచిగా ఉండాలని కోరుకున్నా అంతే. ఓ thank you.
దేవుని దర్శనం తర్వాత ఖచ్చితంగా మేము చేసే పని ప్రసాదం తినడము. దేవుని దగ్గర పులిహోర అంటే ఎందుకో మస్తు ఇష్టము, ఖచ్చితంగా తినాలేసి అనుకుంటాం. దొరకకపోతే బాధపడతాం, దొరికినప్పుడు మాత్రం నాలుగు నాలుగు ప్యాకెట్లు అయినా తింటూ ఉంటాం. దర్శనం మంచిగా జరిగింది. ఆకలి కాగలేక కారులోనే ప్రసాదం మొత్తం తినేసినాం మేము.
పులిహోర ప్రసాదాలు అన్ని తిన్నారు, నాకైతే ఒకటే దక్కింది. వీళ్ళందరూ రెండు రెండు మూడు మూడు తిన్నారు, మనిషి రెండు తింటారు అనుకుంటే ఏరుగమరగా తిన్నారు. అది అన్నం ప్రసాదం ప్రసాదం లాగా తినాలి కానీ అన్నం లాగా తిన్నారు. కొంచెం బాధ అనిపించింది నాకే.
ఆకలి కాగలేకపోయినాము, అందుకే తిన్నాము.
ఎందుకంటే ఎందుకంటే నేను నేను నాలుగైదు తినాలనుకున్నా, నేను అన్నం లాగా తినాలనుకుంటే వాళ్ళు అన్నం లాగా తినుడు అయింది, నేను ప్రసాదం లాగా తినుడు అయింది.
నీకు ఆకలి లేదనుకొని మేము ఆకలి ఉన్నది కాబట్టి తిన్నాం.
తిన్నాం అట్లా. పులిహోర అంటే అంత ఇష్టం అన్నమాట. ఇంకా వీళ్ళిద్దరైతే చిన్నప్పటి నుంచి అమ్మ ఇట్లా తీసుకొచ్చేది, అట్లా తీసుకొచ్చేది, లేట్ అవుతుంది రాను రా పోరగాళ్ళని మనల్ని గుంజుకపోయేది, ఇగో ఈ విగ్రహాలను మొక్కిపించేది, ఈ బాయిల నీళ్ళతోనే మేము కడుక్కునేది అని అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు.
అన్నీ మనకి పాత జ్ఞాపకాలు. ఎప్పుడైనా మనం వెళ్ళినప్పుడు మనకి అంతకుముందు జ్ఞాపకాలు అన్నీ గుర్తు చేసుకుంటూ నెమరే నెమరేస్తూ తిరుగుతుంటే చాలా సరదా అనిపిస్తుంది.
అయితే ఇప్పుడు ఈ శ్రీరామనవమికి వచ్చిన జనాల కన్నా ఇంకా రథం రోజు అయితే ఇంకా బాగా మంది జనాలు వస్తారట. రథం రోజు అయితే అక్కడ రథం మీద రూపాయి పెట్టాలని చెప్పేసి మస్తు అట్లా బాగా మంది జనాలు ఉంటారట. తొక్కిసలాట కూడా జరుగుతూ ఉంటారట, అంతమంది జనాలు ఉంటారట. కాకపోతే వీళ్ళిద్దరు ఎప్పుడు తప్పిపోలేనట్టున్నారు, అందుకని
ఎప్పుడు తప్పిపోలేదు, ఎప్పుడు తప్పిపోలేదు. ఎందుకంటే ఎప్పుడు చెల్లి అయినా అక్కడికి పోయి కదా ఉంగరాల కన్నా ఆ చైల కన్నా ఉండేది. ఎక్కడ ఎక్కడ తప్పిపోతే షాపింగే.
షాపింగ్ షాపింగ్ చిన్నప్పటి నుంచి షాపింగ్ కదా అక్క.
అక్కడెక్కడ ఉంటే కదా మేము ఎక్కడ దమ్మిన తప్పింది అనుకో, ఆ షాప్లో ఫోన్ ఎతుకుతా అంటే అనే ఉంటుంది.
అలా ఉంటది.
నేను ఒక ఉండేది,
మరి నువ్వు నువ్వు జీబుల దగ్గర ఉండేదా, కార్ల దగ్గర ఉండేదా?
నేను ఉండకపోయేది నాకు ఏం కొనియరని నాకు తెలుసు. ఏదైనా కొనిస్తారంటే పొలు పొలు తిడతారు. ఇదివరకు
నేను అందుకే అడగకపోయే తిడతారని.
నేను అందుకని నువ్వు అడగపోయేది, చంపకపోయి కొనుక్కున్నాను. మనది మనదన్నీ ఏది పప్పు గింజల డబ్బాలన్నీ లేపేసాడనే
ఇండిపెండెంట్ కదా చిన్నప్పటి నుంచి.
అట్లా లేపేసేది.
అంతే.
అయితే అట్లా అట్లా జరిగేది అన్నట్టు. ఇక అట్లా చెల్లె కొనుక్కునేది, నేనేం కొనుక్కోపోయేది. నేనేమైనా అడిగింది అనుకో, మొన్ననే కాదురా నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది అది కొని, ఇంకా నువ్వు ఇంకా మళ్ళీ ఎందుకు మళ్ళీ ఎందుకు అడుగుతాను నువ్వు మళ్ళా ఇదేనా ఎప్పటికి అడుగునేనా, ఈ ఏ ఏ పట్టు అవుతుందిరా అది, నువ్వు అది అప్పుడు ఇరగొట్టుకున్నావు నాలుగు సంవత్సరాల కింద, ఇప్పుడు లేదు ఇక.
నువ్వు నిజంగానే ఇరగ్గొట్టేది. కాకపోతే నేను ఏంటంటే అదే బొమ్మ తీసుకుపోయి పైన పెట్టి దాచి పెడితే అది ఎలుకలు కొట్టేది, ఖరాబ్ అయ్యేది. నువ్వు వాడుకొని ఖరాబ్ చేసేది, నేను
నేను ఆడుకొని ఆడుకొని ఖరాబ్ చేసేది ప్రతిదీ.
మురుగబెట్టి మురుగబెట్టి
వాడుకోకపోయేది, మురగబెట్టి మురగబెట్టి ఖరాబ్ చేసేది.
అవును
నిజంగానే.
బ్యాగులు కూడా అట్లనే అయినాయి, గుర్తుందా?
అవునవును, చెల్లెకి బ్యాగులు అంటే డాడీకి బ్యాగులు వచ్చినాయి సంఘంలో.
సంఘంలో
వస్తే చెల్లెనేమో బ్యాగులు మంచిగా దాచిపెట్టుకుని కొత్త బ్యాగ్ ఎప్పుడు చూసుకొని తుడుచుకొని అలా పెట్టేది. సజ్జ పైన సజ్జ పైన పెడితేనే ఉండే పెడితేనే ఉండే అలా పెడితేనే ఉండే. టిఫిన్ బాక్స్ వాడినా నేను, ఆ బ్యాగ్ వాడుకున్నాను నేను మంచిగా.
నేను టిఫిన్ బాక్స్ కూడా పైన పెట్టేది,
ఆ
అయ్యో
తర్వాత వాడుకోవచ్చు మంచిగా కొత్తగా ఉంటుందని.
టిఫిన్ ఆ టిఫిన్ బాక్స్ మొత్తం చిలువ వచ్చింది, టిఫిన్ బాక్స్ మొత్తం చిలువ వచ్చి పొక్క పడ్డది. ఆ బ్యాగ్ ఏమో మొత్తం ఎలుకలు కొట్టినాయి.
అల్లు నిజంగానే అంటే ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరు ఒకరా ఉంటారు, ఇంకోళ్ళు ఇంకోలా ఉంటారు. కన్నయ్య మిల్కీలోనే మిల్క్ ఒక డిఫరెంట్ మైండ్ సెట్ ఉంటుంది, కన్నయ్య ఒక డిఫరెంట్ మైండ్ సెట్ ఉంటుంది. మిల్క్ ఏమో మంచిగా చదువు రావాలని మొక్కిందట, మా కన్నయ్యనేమో డాడీ నా సైకిల్ మంచిగా చేపియాలని. ఎప్పుడు కార్లు జీబులు ఇవే, ఏదైనా రోడ్డు మీద పోతే చాలా అది ఏ కారు, కార్ పేరేంటిది, అది అది అట్లా అట్లాంటి మైండ్ సెట్లు ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్గా. నేను నా చిన్నప్పుడైతే మా మా ఇంటికి దగ్గరలో గుడి ఉండేది అనమాట. శ్రీరాముల కళ్యాణం మంచిగా జరిగేది. రవ్వ కేసరి అంటే గో బెల్లంతోని చేసేదనమాట, గోధుమ రవ్వతోని.
ఏ తిండి తిండి తిండి.
ఆ ఆ ప్రసాదం కోసం మస్తు ఇష్టంగా చూసేది. మంచిగా ఊరంతా భోజనాలు పెట్టి మస్తు సరదా సరదాగా మంచిగా జరిగేది. అప్పుడు కూడా ఇక ఇట్లా జరుపుకున్నాం మేము శ్రీరామనవమి, మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. ఇట్లా మేము మా రెండు ఫ్యామిలీలు కలిసి దర్శనం చేసుకుని ఇంకా మంచిగా అనిపించింది. ఇంకా ఇంకా వీళ్ళిద్దరు జోక్స్ సరదా సరదాగా ఎప్పటికీ ఇట్లా మంచిగా ఉంటా ఉంటది. ఈ టైం ఈ క్వాలిటీ టైం ఇంకా మంచిగా ఉంటుంది. ఇక మేమైతే చేనుకి వచ్చినాము, మా అత్తమ్మ మా కోసం ఎదురు చూస్తా ఉంది. ఇక్కడ ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ వరకు వచ్చి అత్తమ్మని కూడా కలుద్దామని చెప్పేసి వచ్చినాం అనమాట. ఇంత అండి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై ఆంజనేయ.